నంద్యాల జిల్లా వ్యాప్తంగా దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మవారిని వేరువేరు రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రముఖ క్షేత్రాలైన మహానంది, యాగంటి, ఓంకారం, నందవరం, అహోబిలం క్షేత్రాలతో పాటు నంద్యాల పట్టణంలోని పలు ఆలయాల్లో దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారిని వేరువేరు రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. మహానంది క్షేత్రంలో మూడవ రోజు అయిన బుధవారం శ్రీ కామేశ్వరి మాతకు నవరాత్రి అర్చన, గణపతి పూజ, దీక్షాధారణ కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ కామేశ్వరీదేవి మూలమూర్తి అమ్మవారిని అన్నపూర్ణేశ్వరిగా అలంకరించి భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం సహస్ర దీపాలంకరణ, ఊంజల్ సేవ కార్యక్రమంతో పాటు చంద్రప్రభ వాహనంపై శ్రీ చంద్రఘంట దుర్గాదేవిగా గ్రామోత్సవం నిర్వహించారు.
దేవీం ఖడ్గప్రహారైస్తుతేతామహం దుర్గక్రమః సావి దేవీ
అనాయత్తాని నాదేవి స్తూయమానా సురర్షి స్వాహా.
నమో
ॐ नीलोत्पलदलावासस्वामवेदो हयाननः अक्षमालामृतो रक्षे वामे कम्बुधरस्मृतः पुरुषः सामप्रियं सामगेयं सामवेदोलसन्मुखं वामदेवमहं वन्दे सामगायस्य महेश्वरान्।
అహోబిలం క్షేత్రంలో దసరా శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శనమిచ్చారు.
సోయం శ్రీ వైకుంఠనాథ శ్రియమతిశైని వైష్ణవీం వో దదాతు. గురుభ్యః తద్గురుభ్యశ్చ నమో వాగమధీమహే వృణీమహే చ తత్రాద్యో దంపతి జగతాం పతి. ఈరోజు నవరాత్రి మహోత్సవ కాలంలో
నూనెపల్లిలో వెలసిన అమ్మవారిశాల నందు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవిని అన్నపూర్ణాదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నంద్యాల గిరినాథ్ సెంటర్లో ఏర్పాటు చేసిన దుర్గామాతను అన్నపూర్ణమాతగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నషం వీధిలో ఏర్పాటు చేసిన అమ్మవారిని అన్నపూర్ణమాతగా కూరగాయలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు అమ్మవారిని బ్రహ్మచారిణి దుర్గాదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల తెలుగుపేటలో వెలసిన శ్రీ ఘనమద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు నవదుర్గాదేవి హోమం నిర్వహించారు. హోమంలో రుద్రాక్ష, పుష్పాలు, తేనె వినియోగించారు.
వర్తంతే పీతావా సత్యనూపమా తస్య ఆశకాయ మధ్య పరమా ఆత్మ వ్యవస్థితః స బ్రహ్మ స శివ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వయం వై శ్రవణాయ కుర్మహే శుభేం కామం కామ కామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణ దదాతు కుబేరాయ వై శ్రవణాయ వాస గోవింద నవనారసింహస్వామి వరద గోవింద.
శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి ఆలయం నందు అమ్మవారు ప్రత్యేక అలంకరణలో మాంగళ్య గౌరీదేవిగా దర్శనం కల్పించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పూజలు నిర్వహించారు.
నంద్యాల బాలాజీ కాంప్లెక్స్లోని కళ్యాణ మండపం నందు దసరా శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన దుర్గాదేవిని అన్నపూర్ణాదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల గుడిపాడిగడ్డలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల శ్రీ జగజ్జనని ఆలయం నందు అమ్మవారికి ప్రత్యేక అలంకరణలో పూజలు నిర్వహించారు. రాహుకాలంలో యమగండ పూజలు చేశారు. సామూహిక కుంకుమార్చన పూజలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మంగళవారం పొద్దున కొలుపుగా మండలం రోజుల దీక్ష భూని.
బనగానపల్లె పట్టణం కొండపేటలో వెలసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం నందు దసరా శరన్నవరాత్రులు ఘనంగా కొనసాగిస్తున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు.
2110 రూపాయలు మన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి.
29. బనగానపల్లె మండలం నందవరంలో వెలసిన శ్రీ చౌడేశ్వరి మాత ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా విశేష పూజలు, క్రతువులు నిర్వహించారు. అవివాహిత దేవతా పూజలు, చండీ పారాయణం, యాగశాల నందు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. అమ్మవారికి చంద్రఘంటాదేవిగా అలంకరణలో దర్శనం కల్పించారు.
ఆళ్లగడ్డ పట్టణంలో వెలసిన శ్రీ కన్యకా పరమేశ్వరీదేవి ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని గాయత్రీదేవి అలంకరణలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.